వైసీపీకి రాజీనామా చేసి ఇటీవలే janasena party లో చేరిన అనవాపు విక్రమ్, భావన దంపతులు తొలిసారి విజయనగరం జిల్లాకు విచ్చేశారు. స్థానిక వై జంక్షన్ వద్ద జన సైనికులు, వీర మహిళలు, విక్రమ్ అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం High Bridge railway station, C M R junction, గంట స్తంభం మీదుగా మూడలాంతర్లు వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పైడితల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. janasena సిద్ధాంతాలను జిల్లాలో ప్రతి గడపకు తీసుకువెళ్లి పార్టీని బలోపేతం చేస్తామన్నారు విక్రమ్. నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం నాగమాధవి, janasena నాయకులు పా పాలస యశస్వి, గురాన అయ్యలు ర్యాలీలో పాల్గొన్నారు.
మన అవనాప్ విక్రమ్ గారు అలాగే అవనాప్ భావన గారు జిల్లాలో వస్తున్న సందర్భంగా అత్యద్భుతంగా అతిపెద్ద ర్యాలీ జన సైనికుల మధ్య, కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకొని రావడం చాలా శుభపరిణామం. విజయనగరం జిల్లాలో janasena party బలోపేతానికి అలాగే కూటమి ద్వారా అనేక మంచి కార్యక్రమాలు మన జిల్లాలో జరగాలి. ఇంకా చాలామంది పార్టీ వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా పార్టీలో చాలా చేరికలు కూడా జరుగుతాయి. ఇక్కడ విజయనగరం జిల్లా వెనుకబడిన జిల్లా కాదు. ఒకప్పుడు విద్యల నగరంగా ఉన్న విజయనగరం మళ్ళీ ఎంతో ఉన్నత శిఖరాలు చేరుకుంటుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో.
ఈరోజు ఇంతటి ఘన స్వాగతం పలికిన మా అభిమానులు, జన సైనికులు, వీర మహిళలకు నిజంగా మేమందరం రుణపడి ఉంటాం. janasena party అంటేనే ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ, ఎలా పడితే అలా వెళ్ళే పార్టీ కాదు janasena. janasena నాయకత్వం ఎలాంటిదని అంటే పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు అంటే ఒక చెగోవేరా, ఒక స్వామి వివేకానంద కలిపితే ఒక చెగ ఒక పవన్ కళ్యాణ్. అలాంటి నాయకత్వంలో పనిచేయడానికి మాకు అవకాశం వచ్చినందుకు, ఆ భగవంతుడు అవకాశం కల్పించినందుకు నిజంగా మేము ఆనందపడుతున్నాం, చాలా సంతోషిస్తున్నాం, ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని మనం మేము నేరుగా ఫస్ట్ టైం కలవడం, నేను ఆయన ఎంతో సహ